అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు చేటు కలిగించే చెప్పుడు మాటలు. పురిక అనే ఊళ్ళో పౌరికుడు అనే రాజు ఉండేవాడు. ఆ రాజు చాలా దుర్మార్గుడు. ప్రజలను నానా హింసలు పెట్టేవాడు. కొంతకాలం అయ్యాక దుష్టుడైన ఆ రాజు మరణించాడు. మరణించిన ఆ రాజు కాస్త ఒక నక్కగా జన్మించాడు. కానీ ఆ నక్కకి పూర్వ జన్మ జ్ఞానం ఉండిపోయింది. పూర్వజన్మలో తనెంత దుష్టుడో తెలుసుకుని విచారించింది. ఈ జన్మలో ఎవరినీ బాధించకుండా ఉండాలి అని నిశ్చయించుకుంది. గొప్ప వ్రతాన్ని పాటించడం మొదలుపెట్టింది. మాంసం తినడం మానేసింది. అడవిలో ఉండే చెట్టు నుండి క్రింద పడ్డ ఫలాలు తినసాగింది. మాంసం తినని నక్క కూడా ఒక నక్కేనా, దీని చేత ఎలాగైనా మాంసం తినిపించాలి అని తక్కిన నక్కలన్నీ చేరి మాంసం తినమని ఎంత బలవంతం చేసినా సాధువైన నక్క మాత్రం ఆ మాటలు వినక నిగ్రహంతో ధర్మబద్ధంగా జీవిస్తోంది. తోటి నక్కలకు ఈ పద్ధతి నచ్చలేదు. తమ మధ్యలో ఒక్కడు మంచివాడున్నా చెడ్డవాళ్లకు ఇష్టం ఉండదు కదా. ఓ రోజు పులి నక్క దగ్గరికొచ్చింది. ఓ స్నేహితుడా, నీ మాట అంగీకరిస్తున్నాను. మంచి మార్గం వైపు నడిపించే గురువు కోసమే చూస్తున్నాను. నీ వద్ద నేను శిష్యునిగా ఉంటాను. నీ ఉపదేశాన్ని శిరసావహిస్తాను. నీవు నాతోనే ఉండు అంది ఎంతో ప్రేమగా. అప్పటి నుంచి నక్క పులి మంచి స్నేహితులయ్యాయి. నక్క బోధించే హితవచనాలు పులి మనస్సుకి బాగా నచ్చాయి. పులి తినే మాంసాన్ని రక్షించే బాధ్యత నక్కదే అయినా నక్కకు మాంసం తినే కోరిక కలగడం లేదు. అక్కడి ముఖ్య సేవకులైన జంతువులన్నింటికీ నక్కపై అసూయ పెరిగిపోయింది. ఎలాగైనా నక్కని అవమానపరచాలి అనుకున్నాయి. ఒక ఉపాయం ఆలోచించి పులి తినే మాంసాన్ని నక్క దాచే స్థలం నుంచి కాజేశారు సేవకులు. పులికి మాంసం పెట్టాలని ఆ ప్రదేశమంతా వెతికినా నక్కకి దొరకలేదు. రోజూ దాచే చోటే కదా, మాంసం ఏమైంది అని నక్క మళ్ళీ మళ్ళీ అంతా వెతికి ఈ మాంసాన్ని ఎవరు ఎత్తుకెళ్లారు, దొంగలెవరో ఎలా తెలుసుకోవాలి అని చాలా విచారించింది. చివరికి నక్క పులి దగ్గరికి వచ్చింది. బాధగా, రాజా, మీకోసం దాచిన మాంసం ఎవరో ఎత్తుకుపోయారు అంది ఎంతో దుఃఖంతో నక్క.
పులి వెంటనే సేవకుల్ని పిలిపించింది. ఆ దొంగని వెదికి పట్టండని ఆజ్ఞాపించింది. ఆ అసూయాపరులైన సేవకులు నక్కను అవమానించాలనుకుంటున్నారు కనుక వెంటనే మాంసం తెచ్చి రాజుకి చూపించారు. పులి ఆశ్చర్యపోయింది. పులి కళ్ళు కోపంతో ఎర్రగా మెరిశాయి. తను నమ్మిన నక్క తననే మోసం చేస్తోందా? ఈ నక్క గొప్ప నీతిమంతుడని అనుకోవడం తనదే తప్పు అని మనస్సులో అనుకోవడం మొదలుపెట్టింది. ఇదే సమయం అనుకుని సేవకులు రాజైన పులి చుట్టూ చేరారు. రాజా, నక్కేమిటి, వ్రతమేమిటి, మాంసం తినకపోవడమేమిటి? ఇవాళ మీ మాంసం దొంగిలించింది, రేపు ఎవర్ని చంపి తింటుందో? మీరు మంచివారు కనుక నక్క మాటలు నమ్మారు. మా మాట విని త్వరగా దీన్ని వదిలించుకోండి, దుష్టుణ్ణి దగ్గరకు రానీయకూడదు అని సేవకులు అంటుంటే పులి క్రోధంతో గాండ్రించింది. సేవకులను చూస్తే, మీరే నా హితులు, వెళ్ళండి, వెంటనే ఆ నక్కని పట్టుకుని వధించండి అంది. సేవకులు ఎంతో ఆనందంతో నక్కకు మంచి శాస్తే అయ్యింది అని మనసులో మురిసిపోయాయి. ఆ పులి అరుపులు అడవి అంతా ప్రతిధ్వనించాయి. పులి తల్లికి ఈ విషయమంతా తెలిసింది. కొడుకు అసూయాపరుల మాటలు విని నక్కకి హాని చేస్తున్నాడు అని అర్థమైంది. కొడుకులు చెడు మార్గంలోకి వెడుతుంటే తల్లి వారిని మళ్ళీ మార్గంలోకి తీసుకురావాలి కదా, అది మాతృధర్మం. పులి తల్లి వేగంగా అక్కడికొచ్చింది. కొడుకుని దగ్గరికి తీసుకుంది. నాయనా, చెప్పుడు మాటలు వినకూడదు. నక్క మంచిది, నీకు హితం చెప్పింది. అసూయాపరులు అబద్ధపు మాటలు పుట్టిస్తారు. రాజుగా ఆ విషయం నువ్వు తెలుసుకోకపోతే ఎలా నాయనా, తొందరపడకు అంది కొడుకుతో తల్లి పులి. పులిరాజు తల్లి మాటలు వింటున్నాడు. తల్లి పులి వీపు నిమిరింది. తల్లి ఇంకా ఇలా ధర్మబోధ చేసింది. నాయనా, బుద్ధిమంతులను చూసి దుర్బుద్ధులైన వాళ్ళు, అధికులను చూసి హీనులైన వాళ్ళు, అందమైన వాళ్లను చూసి అనాకారులు ఇలాగే అసూయ చెందుతారు. ఇది నువ్వు గ్రహించాలి. తల్లి మాటలు పులిరాజు మనస్సుకి నచ్చాయి. సేవకులే నక్కపై అసూయతో ఈ అబద్ధాలు కల్పించారు అని అర్థమైంది. తల్లి కొడుకు ముఖంలోకి చూసింది. కొడుకు పశ్చాత్తాప్తుడవుతున్నట్లు కనిపించింది. నాయనా, నా మాట విను. కొన్ని సందర్భాలలో ధర్మం అధర్మంలాగా, అధర్మం ధర్మంగా కనిపిస్తాయి. కానీ నిజంగా ధర్మాన్ని కోరేవారు నిర్మలమైన మనస్సుతో ఆలోచించాలి. అప్పుడు ధర్మం స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వే చెప్పు, ఈ నక్క వచ్చినప్పటి నుంచి మనకెంత మేలు కలిగింది. ఈ నక్క మనకి ఎన్నో హితోపదేశాలు చేయలేదు, మర్చిపోయావా? కాబట్టి హితుడైన మంత్రి రాజు క్షేమాన్నే కోరతాడు. రాజు ఆ విషయం గమనించాలి. కపటుల మాటలకు లొంగిపోకూడదు అంది కుమారుణ్ణి హెచ్చరిస్తూ తల్లి పులి. పులిరాజు మనస్సు తేలికపడింది.
వెంటనే సేవకులను పిలిపించి నక్కని వధించవద్దని ఆజ్ఞాపించింది. సేవకులు భయంతో వణికిపోయారు. నక్క రాజు ముందర నిలబడింది. పులిరాజు నక్కను కౌగిలించుకుంది. కన్నుల నుండి కన్నీరు కారుతూ ఉండగా నన్ను క్షమించు అంటూ పులి నక్కని వేడుకుంది. నక్క ఒక చిరునవ్వు నవ్వింది. స్నేహితుడా, నాడు సభలో నేను మంచివాడనని గౌరవించిన నువ్వు ఇప్పుడు ఇలా నా మనస్సుని ఎంత బాధించావో తెలుసా? నన్ను నీ వద్ద పదవిలోకి తీసుకుంటానన్నప్పుడే నేను నీకు ఈ విషయం చెప్పలేదా? భృత్యులు ఇలాంటి అసూయా ద్వేషాలతో ప్రవర్తిస్తారని, వారి మాట పాటించకూడదని చెప్పలేదా నేను అని నక్క పలికింది. నక్క మాటలకి తలవంచింది పులి. ఆనాడు నాకు వాగ్దానం చేసి మర్చిపోయావు. ఈనాడు ఓ రాజా, తెలుసో తెలియకో ఒకరిని బాధ పెట్టి అవమానపరిచిన తరువాత స్నేహితునిగా మళ్ళీ ఉండడం మేలైనదా? నీలాంటి ప్రభువు దగ్గర ఉండడం నాకు హితం కాదు. ధర్మం గ్రహించు అని నక్క అంటుంటే అసూయాపరుల మాటలు విని మంచి స్నేహితుణ్ణి పోగొట్టుకున్నానని దుఃఖించాడు పులిరాజు. చెప్పుడు మాటలు వినడం వలన మంచివారిని, ధర్మపరులని, నీతిమంతులని దూరం చేసుకోవడం జరిగింది అని పశ్చాత్తాపంతో కుమిలిపోయింది పులి. అరణ్యంలోకి వెళ్ళి తన వ్రత దీక్ష విడవకుండా, మాంసం తినకుండా ధర్మబద్ధంగా జీవించింది నక్క. కాబట్టి తీయటి మాటలకు మోసపోకుండా ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకోవడం ధర్మం. ఈ కథ ఆంధ్ర మహాభారతంలోని శాంతి పర్వం తృతీయ శ్వాసంలోనిది.